మొత్తానికి అయితే స్వీట్ రెడీ అయిపోయిందండి. పచ్చి కొబ్బరితో కోవా అండి. చూడండి ఎలా వచ్చింది, మంచిగా వచ్చింది చూడండి అండి. మనం ఇలా తీసుకొని తింటే కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది, ఎమ్మీగా.
హాయ్ అండి, welcome to Ruthu Praba 186కి స్వాగతం అండి. నేను ఈరోజు మంచి రెసిపీతోనైతే వచ్చేసానండి. ఇక పచ్చి కొబ్బరితోని ఎలా ఏ స్వీట్ చేయాలో కూడా మీకు చెప్తానండి. ఇది ఇలా ఎలా ఈ పచ్చి కొబ్బరితోని మీకు స్వీట్ ఎలా చేయాలో చూపిస్తానండి. మంచి రెసిపీతో వచ్చిద్దండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేలాగా ఉండిద్దండి ఇది. నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ఇది తిన్నారంటే 100కి 200% మీరైతే ఇంకా తినాలి తినాలని అనుకుంటారండి. అంత బాగుంటది, సూపర్ హెమ్మీగా ఉంటదండి. అసలు తగ్గేదే లేదండి, అలా ఉంటదండి. అయితే మన వీడియోలోకి వెళ్దామండి, చూద్దాం రాండి ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది వీడియో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టార్ట్ అండి. ఇప్పుడు దీన్ని ఎలా ఇది బ్రేక్ చేసేద్దాం అండి, చూపిస్తాను మీకు. వాటర్ తీసేసుకోవాలండి. ఇలా ఒక గ్లాసులోకి వాటర్ తీసేసి చూడండి అండి, కాయ అయితే ఎంత రౌండ్గా మంచిగా వచ్చేసిందో చూడండి. ఇంకా వాటర్ వెళ్తున్నాయి చూడండి, అసలు సూపర్ వచ్చిందండి. ఇప్పుడు మనం దీంట్లో ఇదైతే తీసేద్దామండి. తీసిన తర్వాత దీంట్లో ఉన్న బ్లాక్ అంతా తీసేయాలండి. మొత్తం ఇలా తీసేసుకోవాలండి, రౌండ్గా ఇలా చేసుకోవాలి. తర్వాత ఈ బ్రౌన్ కలర్ అంతా తీసేయాలండి. ఎందుకంటే స్వీట్లోకి బ్రౌన్ కలర్ ఉంటే టేస్ట్ ఉండదండి. దీన్ని తీసేస్తేనే వైట్ కలర్లో మంచిగా స్వీట్ అవపడిద్దండి. అందుకే నేను ఈ బ్రౌన్ కలర్ అంతా ఇలా తీసేస్తున్నానండి. మొత్తం ఇలా తీసేసుకోవాలి, కొంచెం కొంచెంగా తీసేసేయాలి, మొత్తం తీసేయాలి, క్లీన్ చేసుకోవాలి.
చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఎమ్మటే మెత్తగా అయిపోయిద్దండి. అందుకే అండి మీ ఇష్టం అండి, కొద్దిగా స్మాల్ లేకపోతే బిగ్లోని కట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇలా కట్ చేసినా ఏం కాదండి. నాకైతే నేను ఎమ్మటే కావాలని ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను. మనకు కొద్దిగా మంచిగా మెత్తగా కూడా వస్తుందండి, ముక్కలు ముక్కలుగా తగలకోకుండా మెత్తగా వస్తాయి. ఏదో చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఈ సైజులో ఇలా కట్ చేసుకున్నానండి నేనైతే. ఈ కప్పుతోని ఈ కప్పుడు అయినాయి అండి. మళ్ళీ ఇంకా సగం అయ్యాయండి నాకైతే. ఇవి మనం ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ అయితే 2 కొబ్బరికాయలు తీసుకున్నామండి. మాకైతే సరిపోతాయని తీసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఒక 4-5 తీసుకోవచ్చు అండి. నాకు ఇవి సరిపోతాయని నేనైతే 2 సరిపోతాయని 2 తీసుకున్నానండి. మాకైతే ముగ్గురు పిల్లలు ఉన్నారు, 2 సరిపోతాయని నేను తీసుకున్నానండి. మీకు ఎక్కువ పిల్లలు ఉంటే ఒక ఇంట్లో వాళ్ళ నెంబర్స్ తినాలి అనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, ఒక 5-6 తీసుకోవచ్చు అండి. నాకు ఇది సరిపోతాయని నేనైతే ఇది తీసుకున్నానండి. ఇప్పుడు మంచిగా శుభ్రంగా ఇలా వాష్ చేసుకోవాలండి. మనం శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకున్నామండి. వాష్ చేసానండి, మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. చూడండి, నాకైతే ఇంకా కాలేదు. దీంట్లోని కొన్ని పాలు యాడ్ చేస్తానండి. ఇప్పుడు లైట్గా పాలు ఇలా వేస్తున్నాను. స్వీట్ తయారు చేసుకోవడానికి స్టవ్ ముట్టించానండి. మనం ఒక గిన్నె పెట్టుకున్నాము. ఇప్పుడు తర్వాత పాలు పోసుకోవాలండి. మేమైతే లీటర్ పాలు తీసుకున్నామండి. లీటర్ పాలల్లో కొన్ని ఇప్పుడు మిక్సీ పట్టడానికి వాళ్ళు వేసానండి. ఓకే అండి, ఇప్పుడు వీటిని అయితే మనం కొంచెం వేడి చేసుకున్నామండి. వేడి అయిన తర్వాత మనం కొబ్బరి పొడి ఇందాకలా పట్టుకున్నాం కదా, అది వేస్తానండి. పాలైతే వేడైనాయి అండి, తెరులుతూ ఉన్నాయి చూడండి. ఒకసారి ఇలా చూడండి, మీరు కూడా ఇలా తెరలేలాగా బబుల్స్ లాగా వచ్చేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఇది వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకోకపోతే ఇలా వేసుకోవాలండి. వేసిన తర్వాత మనం కలుపుకోవాలి. కలుపుకోకుండా ఉంటే ఉండలు ఉండలుగా అయిద్దండి. కలుపుకోవాలి మంచిగా. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇలా కలుపుకోవాలండి. ఇది ఐలో పెట్టుకోవాలండి. ఇప్పుడు సిమ్లో పెట్టొద్దు. ఒక్కోసారి మనం కలుపుకుంటా ఉండాలండి. సిమ్లో పెట్టొద్దండి. ఐలో పెడితేనే మనకి తొందరగా అయిద్దండి. సిమ్లో పెడితే దగ్గరగా అయిద్ది, ఉండలు ఉండలుగా వచ్చిద్దండి. ఐలోనే పెట్టుకొని చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటేనే. నేను చెప్పిన కొలతలతోనే మీరు చేసుకోండి. ఇలా ఉడకాలండి. మనం తేపకోసారి ఇలా కలుపుకుంటా ఉండాలి, మంచిగా వస్తుంది. ఇలా కలుపుకుంటే టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందండి. కొంచెం అంత సిమ్లో పెట్టేస్తున్నానండి. ఇప్పుడు నేను ముందుగానే పాలు నైట్ కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇలా మీగడ అయిందండి. ఇలా మీగడ అయిద్ది. మనం మంచిగా కాగబెట్టుకొని తెరలనిచ్చి మరగనివ్వాలి పాలు. మీగడైతే వేసేసానండి. నైట్ పాలు కాగబెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీగడ తయారైద్దండి. మీగడ ఇలా వేసుకొని కలుపుకున్నాము. ఒకసారి కలిపిన తర్వాత షుగర్ యాడ్ చేస్తున్నానండి. షుగరు ఈ కప్పుతో ఈ గంటతోనే 3 గంటలు వేసుకోవాలండి. మేము 2 కొబ్బరికాయలు తీసుకున్నామని 3 గంటలు వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ ఉండటానికి మా పిల్లలు తింటారని. మీకు ఎక్కువ తీసుకుంటే ఒకవేళ మీరు కూడా ఇలానే చేసుకోవచ్చు. ఎక్కువ వేసుకోవాలి. ఇంకా ఇలా కలుపుకోవాలి. పంచదార వేసిన తర్వాత ఇలా వస్తుందండి. ఇంకా దగ్గరికి రావాలండి. నెయ్యి కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే నెయ్యి అవసరం లేదనుకుంటున్నా నేను, అందుకే వేసుకోవట్లేదు. ఇలా మూత వేసుకోవాలండి. 5 నిమిషాలు మూత వేసి పెట్టుకుంటే మంచిగా అన్నంలాగా దగ్గర ఉడికిద్దండి. సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఐలో పెట్టుకోవద్దు. ఇలాచి ఇష్టమని మేము వేసుకుంటున్నామండి. మీకు నచ్చకపోతే వేసుకో అవసరం లేదు. మాకైతే ఫ్లేవర్ బాగుంటుంది ఇష్టమని వేసుకుంటున్నాను. అది మీ ఇష్టం అండి. చూడండి, ఇలా దగ్గరగా ఇంకా రావాలండి, ఇంకొంచెం దగ్గరకు రావాలండి. ఇప్పుడైతే మొత్తానికి అయితే ఉడకటం అయితే అయిపోయిందండి. ఇలా చూడండి, పొడి పొడిలాడుతుంది, మంచిగా పొడి పొడిలాడుతుందండి. ఇది మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్నామండి. ఇలా ఉండలు రావాలండి. చూడండి, నాకైతే ఉండైతే వచ్చేసిందండి. ఇది కొంచెం కాలటం వల్ల దిగుతుందండి. మనం ప్లేట్లోకి వేసుకొని కొద్దిగా గాలాన్ని ఇవ్వాలండి, అప్పుడు మంచిగా వస్తుంది దగ్గరకని. ఒక ప్లేట్లోని బటర్ పేపర్ వేసుకున్నానండి. నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద నెయ్యి ఇలా అప్లై చేసుకొని మొత్తం రానివ్వాలండి.
మనం ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం తీసుకున్నాక ప్లేట్ నిండుగా వచ్చేలాగా చూసుకోవాలండి. స్వీట్ అయితే రెడీ అవుతుందండి. నాకు కొంచెం ఏరే గిన్నెలోకి కూడా వచ్చేలాగుంది, చూస్తున్నాను. ఈజీ ప్రాసెస్ అండి, మంచిగా సింపుల్గా అయింది. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదండి, మనం ఇలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇంట్లోనే స్వీట్ రెడీ చేసుకోవచ్చు అండి, కొనుక్కోకుండా చేయొచ్చండి. రెడీ అయిందండి చూడండి. మనం ఇప్పుడు డ్రై అయిన తర్వాత కొంచెం కూడా అంటట్లేదు. వేడి మీద అయితే మనం ఇలా అదుకోవటానికి కూడా కుదరదండి. డ్రై అయిన తర్వాత ఇలా అనుకోవాలండి, మంచిగా వస్తుంది. నేనైతే ఇలానే చేస్తున్నాను, మంచిగా వస్తుందండి. చూడండి కొంచెం కూడా అంటలేదు, ఎంత బాగుంది. ఇప్పుడు మనం స్కేర్ షేప్లో కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు అండి, మీ ఇష్టం అండి, ఎలా అంటే అలా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్నామండి. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే. బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకోకుండా ఇంట్లోనే చేసుకోవచ్చండి ఈ స్వీటు. నేనైతే డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. మా వీడియో ఎవరైనా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. మేమైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామండి. సక్సెస్ కావాలని మీరు కూడా కోరుకోండి. మేము మీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. కొంచెం చాలా అంటే చాలా బాగుందండి. మీరు సంక్రాంతికి స్వీట్ కావాలంటే ఇలా చేసుకోండి. సూపర్ ఉందండి, అసలు ఎంత బాగుందోనండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి అండి, స్కిప్ చేయకోకండి, అప్పుడే మీకు అర్థమైంది. కామెంట్స్ ఏంటంటే ఇది ఇలా వచ్చింది అలా వచ్చిందని పెడతారు, అట్లయితే ఏం లేదండి. మీరు ముందు చూసి ఎలా చేసుకోవాలో కొలతల ప్రకారం మీరు చేసుకోండి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుందండి. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. Thank you for watching. Thank you. Bye అండి. కొత్త రెసిపీతో రేపు మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి. ఓకే అండి. Thank you.
ఒప్పుకో.
చూడ అయిపోయింది కదా, ఇది చూపిస్తాను. స్వీట్ రెడీ చేశాను. అది చూడండి పిల్లలు. ఏడు రాఖీ బాయ్, పండు బాయ్, పండు ఎక్కడుండు?
ఇంకా
ఇగో అంటే దగ్గరకు వస్తేనే నీకు స్వీట్ ఇచ్చేది నేను.
నా పెద్దది కావాలి, పెద్దది.
వాళ్ళకి టేస్ట్ చూస్తారని ఇస్తున్నాను. ఇక్కడికి రా నాన్న, ఇక్కడికి రా నువ్వు.
నా పెద్దది కావాలి.
పెద్దదే ఇగో ఇది. అల్లరి చేయొద్దు. ఇగో నువ్వు అసలు మా పండువే అల్లరి బాగా చేస్తాడండి. అసలు మా ఇంట్లో అల్లరి చేసేది ఎవరంటే మా పండు. మా ఇంట్లో మా పండు లేకుండా స్కూల్కి వెళ్తే బోరు కొట్టినట్టు అనిపించిద్దండి మాకు. ఇగో రాఖీ నువ్వు తీసుకున్నానా, ఇలా పట్టుకో.
బాగుంది మమ్మీ, బాగుంది.
ఎలా ఉంది? బాగుందా?
నా పెద్దలో కావాలి.
ఇంకో నాన్న ఇది తీసుకో.
స్వీట్ ఉంది మమ్మీ, చాలా సూపర్.
స్వీట్గా ఉందా నాన్న? ఇగో నాన్న పెద్దది. నా పండు అయితే పెద్దదైతేనే ఇస్తా, తీసుకుంటా అంటుండు.
ఇంకా
చూసినావా ఎంత అల్లరి చేస్తుండో ఫ్రెండ్స్.
మమ్మీ
ఇక పట్టు. అసలు నీ ఫేసే వాడట్లా. నువ్వు ఇటు సైడ్ రా, మమ్మీకి వెళ్ళరా, ఇటు సైడ్ రా మమ్మీ కాడికి.
అన్న సైడ్లా.
ఇదేనండి మాకైతే స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ పిల్లలకి కావాలంటే ఇలా చేసుకోండి అండి. సింపుల్ ప్రాసెస్, ఎమ్మటే అయిపోయిందండి. ఏమంత కష్టమేం అనిపించదండి. చాలా ఈజీ అండి, ఈజీగా ఉంటుంది. ఈజీ అంటే చాలా ఈజీగా ఉంటుంది. 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు అండి. మా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. అంటే మీరు కామెంట్ చేస్తేనే కదా.